అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగిందనమాట. దాని ఏంటనేది దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే త్వరలో ప్రభుత్వ ఉద్యోగులు చివరి జీవితంతో 50% పెన్షన్గా పొందవచ్చని ప్రకటన. జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ కింద కవర్ చేయబడిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో వారి చివరి వేతనంలో 50% పెన్షన్గా పొందుతారు. ఎందుకంటే వేతన వ్యత్యాసాలపై ప్రభుత్వం ఆందోళన పరిష్కారం కోరుతుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటన తర్వాత చొరవను పరిశీలించడానికి ఆర్థిక కార్యదర్శి డివి సోమనాథ్ నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేశారు. పాత పెన్షన్ స్కీమును ఓపీఎస్ను తిరిగి రావడాన్ని ప్రభుత్వం తోసిపుచ్చింది. ఇది జీవితాంతం సంపాదించిన చివరి జీవితంతో సగం పరిమిత ప్రయోజనానికి హామీ ఇస్తుంది. పే కమిషన్ సిఫారసులకు సర్దుబాటు చేసింది నివేదిక పేర్కొంది. ఎన్పిఎస్ అనేది ఉద్యోగుల వారి ప్రాథమిక జీతంలో 10% విరాళం అందించే నిర్వచించింది. సహకారంగా పథకం మరియు సహకారం ప్రభుత్వం నుంచి 14%తో సరిపోతుందని చెప్పడం జరిగిందనమాట. ఇక సోమనాథ్ బృందం ప్రపంచ పద్ధతులను సమీక్షించి మరియు ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవచ్చిన మార్పుల ప్రభావాలను అధ్యయనం చేసిందని నివేదిక పేర్కొంది. గ్యారంటీ ఆదాయాన్ని అందించడం వల్ల కలిగే ప్రభావాన్ని అంచనా వేసిన ప్రభుత్వం ఇక 25-30 సంవత్సరాల తర్వాత సర్వీస్ ఉన్న ఉద్యోగులకు ప్రభుత్వం త్వరలో చివరి వేతనంలో 50%కి హామీ ఇవ్వగలదని నివేదిక పేర్కొనడం జరిగింది.